Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ అప్డేట్ని వివరంగా తెలుసుకుందాం. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే మొదటి అల్పపీడన ప్రభావం అయితే మనకి ముగుస్తోంది. ముఖ్యంగా మొదటి అల్పపీడన ప్రభావం అల్పపీడన ప్రాంతం ప్రస్తుతం మనకి విదర్భ అంటే మహారాష్ట్ర వైపుగా వెళ్తుంది కాబట్టి అల్పపీడన ప్రభావం ప్రభావం మన క్రమేపీ తగ్గి ఈరోజు రాత్రి సమయం నుండి మనకి రెండవ అల్పపీడన ప్రభావం అంటే మనకి వరుస అల్పపీడనాలు అనేవి తెలుగు రాష్ట్రాలని ముంచెత్తున్నాయని చెప్పి నేను గత గత వీడియోలో చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మనకి మొదటి అల్పపీడనం కాస్తంత తక్కువగానే ఎఫెక్ట్ చూపించింది. అంటే ఎక్కువ చోట్ల మనకి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ మాత్రమే మనకి భారీ వర్షాలు ఉన్నాయి. కానీ విస్తారంగా అతి భారీ వర్షాలు అయితే మనకి మొదటి అల్పపీడనం వల్ల మనకు కురవలేదు. అది ముఖ్యంగా పదిహేనవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వరకు చూసుకుంటే. కానీ మనకి రెండవ అల్పపీడనం అంటే పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు మనకి ఎఫెక్ట్ చేసే అల్పపీడన ప్రభావం మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఈశాన్య తెలంగాణ జిల్లాలు, అదేవిధంగా మనకి ఉత్తరాంధ్ర మధ్యాంధ్ర జిల్లాల్లో అధికంగా ఉండే అవకాశం అయితే మనకి రానున్న రోజుల్లో అంటే ముఖ్యంగా వచ్చే మూడు రోజుల్లో రేపటి నుంచి స్టార్ట్ చేసుకుంటే మనకి పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖులు అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి దాని గురించి వీడియోలో వివరంగా మాట్లాడుకుందాం. ఏ ఏ జిల్లాలో మనకి అతి భారీ వర్షాలు కురిసే ప్రభావం ఉంది. మరొక విషయం ఏంటంటే రెండవ అల్పపీడనం మనకి ముఖ్యంగా వాయుగుండంగా కూడా మనకి మారే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు కనిపిస్తుంది. కాబట్టి దీని ఎఫెక్ట్ మనకి గత అల్పపీడనం కంటే కాస్తంత ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది. జూలై నెలలో కాకుండా మనకి ఈ ఋతుపవనాల సీజన్లో అన్నింటికంటే మనకి ఒక భారీగా అల్పపీడనం ఏదైనా వస్తుందంటే రాబోయే అల్పపీడనం కాబట్టి దాని గురించి వివరంగా మాట్లాడుకుందాం. సో ఛానల్ని వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసుకుంటే మనకు ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే బంగాళాఖాతంలోని అదేవిధంగా ఉత్తర కోస్తాంధ్ర తీరానికి ఆనుకొని ఉన్న ప్రాంతాల్లో ఒక బలమైన మేఘాల గుంపు ఏర్పడుతుంది. అంటే ఈ బలమైన మేఘాల గుంపు ఏంటంటే మనకి రాబోయే అల్పపీడనం ఏర్పడుతుంది ఒక చెప్పడానికి ఒక ఇండికేషన్ మాత్రమే. ఒక అల్పపీడన ప్రాంతం అయితే మనకి రాబోయే ఇరవై నాలుగు గంటల్లో బంగాళాఖాతంలో ఆవిర్భవించనుంది. అదేవిధంగా మనకి తెలంగాణలోని ఉత్తర భాగాలు, అదేవిధంగా మనకి ఈశాన్య భాగాల్లో ముఖ్యంగా మనకి ఆదిలాబాద్, ఆసిఫాబాద్, అదేవిధంగా మనకి ములుగు, భద్రాద్రి, భూపాలపల్లి, మూలు వరంగల్ ఈ ప్రాంతాల్లో మనకి కాస్తంత భారీ వర్షాలు రాత్రికాల సమయం నుంచి నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ అల్పపీడనం ప్రాంతంతో మనకు కూడిన వర్షాలు మరొక ఇరవై నాలుగు గంటల పాటు ఈ ప్రాంతంలో నమోదయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇదండి ప్రస్తుతం మనకి శాటిలైట్ ఇమేజ్ ద్వారా. అదేవిధంగా నేడు అంటే వచ్చే రానున్న ఇరవై నాలుగు గంటల్లో వర్షాలు ఏ విధంగా అధికంగా అధిక ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉందో ఒకసారి చూసుకుందాం. రానున్న ఇరవై నాలుగు గంటల వర్షాలు చూసుకుంటే మనకు ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని స్టార్ట్ చేసుకుందాం. శ్రీకాకుళం జిల్లా, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లా అంటే కాస్తంత మనకి ఒడిశాకు దగ్గరగా ఉండే ప్రాంతాలు, అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాలో సముద్రానికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పలు ప్రాంతాలు అంటే ఒకటి లేదా రెండు చోట్ల మనకి భారీ వర్షం కురిసే అవకాశం అయితే నేడు మధ్యాహ్నం కాల సమయంలో మనకు కనిపిస్తుంది శ్రీకాకుళం జిల్లాలో. అదేవిధంగా విజయనగరం జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల మనకి భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. పార్వతీపురం మన్యం జిల్లాతో పాటుగా అల్లూరి సీతారామ జిల్లాలో కూడా మనకి చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, విశాఖ నగరంలో అదేవిధంగా అనకాపల్లిలో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల మనకి ఈ రెండు జిల్లాల్లో కలిపి అంటే ఉమ్మడి విశాఖలో మనకి ఒకటి లేదా రెండు చోట్ల మనకి భారీ వర్షం నమోదయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇంకపోతే మనకి కాకినాడ కావచ్చు, అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలు రాజమండ్రి, ఎన్టీఆర్, పల్నాడు, కృష్ణా, అదేవిధంగా మనకి కోనసీమ, ఏలూరు జిల్లాల్లో మనకి అన్ని చోట్ల మనకి తేలికపాటి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల మాత్రం మనకి భారీ వర్షం ఉండే అవకాశం ఉంది తప్ప విస్తారంగా ఈ రోజు అయితే మనకి కృష్ణా అదేవిధంగా గోదావరి జిల్లాలో వర్షాలు అయితే మనకి అంతగా ఉండే అవకాశం అయితే మనకి లేదండి. ఇంకపోతే మనకి తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో మనకి కాస్తంత మనకి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఆనుకున్న ప్రాంతాలు అంటే విదర్భ ప్రాంతం దగ్గరగా ఉండే అంటే ఆసిఫాబాద్ జిల్లా కావచ్చు, ఆదిలాబాద్ జిల్లా, అదేవిధంగా మనకి కాస్తంత మనకి భూ భూపాలపల్లి, ములుగు, పెద్దపల్లి, రామగుండం ఈ తదితర ప్రాంతాలు అంటే భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, వరంగల్ కావచ్చు, అంటే మనకి కాస్తంత ఛత్తీస్గఢ్ ప్రాంతం అదేవిధంగా మహారాష్ట్ర ప్రాంతం దగ్గరగా ఉండే ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ భారీ వర్షాలు ఈరోజు మనకి నమోదే అవకాశం అయితే మనకి పుష్కలంగా కనిపిస్తుందండి. మిగతా తెలంగాణ జిల్లాతో పాటుగా హైదరాబాద్లో కూడా మనకి తక్కువ వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకి ఈ రోజు నేడు మోస్తరు వర్షాలు అక్కడక్కడ మనకి ఒకటి రెండు చోట్ల భారీ వర్షం తెలంగాణ మిగతా జిల్లాలో మనకు ఉండే అవకాశం ఉంది. మిగతా ప్రాంతాలైన మనకి రాయలసీమ కావచ్చు, అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్రతో పాటుగా ప్రకాశం జిల్లాలో మనకి చెదురు మదురుగా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు తప్ప విస్తారంగా భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో అయితే నేడు కనిపించడం లేదండి. ఇదండి ఓవరాల్గా అప్డేట్ మనకి రానున్న ఇరవై నాలుగు గంటల పరిస్థితి. కానీ ఒకసారి మనము రానున్న మూడు రోజుల పాటు అంటే ముఖ్యంగా పద్దెనిమిదో తారీఖు, పదిహేను పంతొమ్మిదో తారీఖు, ఇరవై తారీఖు మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. పంతొమ్మిదో తారీఖు మనకి మెయిన్ అండి. పంతొమ్మిదో తారీఖు మనకి చాలా ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల మనకి అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, గోదావరి, అదేవిధంగా మనకి ఉత్తర ఈశాన్య తెలంగాణ జిల్లాలో మనకు కనిపిస్తుంది. ఒకసారి వర్ష వర్షపాతం వివరాలు చూసుకుంటే రానున్న మూడు రోజుల పాటు మనకి ముఖ్యంగా చూసుకుంటే ఈ రోజు మనకి పదిహేడవ తారీఖు పదిహేడవ తారీఖు అంటే రా ఈ రోజు మనకి నైట్ కల్లా మనకు ఒక అల్పపీడన ప్రాంతం అయితే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోను ఆంధ్ర తీరానికి, అదేవిధంగా మనకి దక్షిణ ఒడిశా తీరానికి ఆనుకుని ఒక అల్పపీడన ప్రాంతం అయితే ఏర్పడబోతోంది. ఈ అల్పపీడన ప్రభావంతో మనకి ఈ రోజు మధ్యాహ్న కాల సమయం నుంచి కొంచెం కొంచెం మనకు ఉత్తరాంధ్ర వైపుగా వర్షాలు అనేవి ప్రారంభమవుతూ ఉంటాయి. కానీ మెల్లమెల్లగా మనకు వర్షాలు అనేవి రేపు రేపటి నుంచి మనకి క్రమేపీ పెరిగి తర్వాత మనకి పంతొమ్మిదో తారీఖు కొన్ని ప్రాంతాలు అతి భారీగా కూడా మారే అవకాశం అయితే మనకు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు కనిపిస్తుందండి. ఒకసారి మనం జిల్లాల వారీగా చూసుకుంటే మనకి ముఖ్యంగా ఈ అల్పపీడన ప్రభావంతో మనకి కాస్తంత మనకి ఉత్తరాంధ్ర, అదేవిధంగా మధ్యాంధ్ర జిల్లాలు అంటే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా ఉభయ గోదావరి జిల్లాలు, కాకినాడ, కోనసీమ, అదేవిధంగా మనకి ఏలూరు, పల్నాడు, విజయవాడ, గుంటూరు, అదేవిధంగా మనకి ఎన్టీఆర్, కృష్ణా ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మోస్తారు నుండి భారీ వర్షాలు, పలు ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం మనకి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో మనకి కనిపిస్తుందండి. ఇంకా ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణలో కూడా మనకి ఈ అల్పపీడన ప్రభావం కాస్తంత అధికంగా ఉండనుంది. ఆసిఫాబాద్, ఆదిలాబాద్, జగిత్యాల, వరంగల్, ములుగు, భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, కరీంనగర్, నిజామాబాద్, నిర్మల్, అదేవిధంగా రామగుండం, పెద్దపల్లి, భూపాలపల్లి జిల్లాలు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మనకి అధికంగా వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ ఈ వర్షాల కారణంగా మనకి గోదావరి నది ప్రహా ప్రవాహిత ప్రాంతాల్లో మనకి కాస్తంత వరదలు వచ్చే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. అంటే భారీ వరదలు అయితే కాదండి, బట్ మంచి గోదావరికి మంచి వరద అయితే మనకి ఈ సీజన్లో మొదటి మొట్టమొదటి వరద అయితే మనకి రాబోతోంది. గోదావరి నదీ తీర ప్ర ప్రవాహిత ప్రాంతాల్లో అయితే మనకి వర్షాలు భారీ భారీగా ఉండే అవకాశం అయితే ఈ అల్పపీడనం వల్ల మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై అండి. పంతొమ్మిదో తారీఖు మనకి అ- అధిక ప్రాంతాల్లో మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు ప్రస్తుతం వాతావరణ పరిస్థితి కనిపిస్తుంది. డైలీ వెదర్ వీడియోస్ అప్డేట్స్ అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. ప్రస్తుతానికైతే వాతావరణ అప్డేట్లో మార్పు అయితే ఏం లేదు. మనకి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖులో ఈ అల్పపీడన ప్రభావం మనకి అధిక అ- అధికంగా ఉండే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం మనకి కాస్త వాయుగుండం కూడా మారే అవకాశం అయితే మనకి పంతొమ్మిది తారీఖు కనిపిస్తుంది. కాబట్టి వర్షాల తీవ్రత అయితే మనకి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖులు మనకి అధికంగా ఉండే అవకాశం ఉంది. నేను డైలీ వెదర్ వీడియోస్లో అప్డేట్ అయితే చేస్తాను. రేపైతే నేను వెదర్ అప్డేట్ ఇవ్వనండి, ఎందుకంటే నేను క్యాంప్కి వెళ్తున్నాను కాబట్టి. రేపు మనకి పద్దెనిమిదో తారీఖు కాసంత మనకి వర్షాలు భారీగానే అక్కడక్కడ మనకు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. పంతొమ్మిదో తారీఖు మళ్ళీ ఒక మరి మరి మరొక అప్డేట్తో మనం కలుసుకుందామండి. అప్పటి వరకు thank you for watching అండి. మీ తోటి రైతు మిత్రులకైతే ఛానల్ షేర్ చేసుకోండి. Thank you for watching.